Welcome to NAMITHA NEWS. అంతర్ జిల్లా దొంగతనాలు చేసే ఇద్దరు దొంగలను అరెస్ట్. 4 లక్షల రూపాయలు విలువ చేసే ఎలక్ట్రానిక్ వస్తువులు స్వాధీనం చేసుకున్న అన్నమయ్య జిల్లా క్రైమ్ పోలీసులు. అన్నమయ్య జిల్లా ఎస్పీ ఆదేశాలతో నిఘా పెట్టిన క్రైమ్ పోలీసులు, క్రైమ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ నమోదైన కేసులలో సీసీ ఫుటేజ్ల పరిశీలన, విచారణ అనంతరం దర్యాప్తులో కురబలకోట మండలం కడప క్రాస్ వద్ద ఉన్న ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకుని ముదివేడు పోలీస్ స్టేషన్లో విచారించగా వారు కర్నూలు జిల్లా చనగొండ్ల గ్రామానికి చెందిన జార్జి, మరొకరు అన్నమయ్య జిల్లా సుండుపల్లి భైరవగుట్టకు చెందిన రెడ్డి శేఖర్ల గుర్తింపు. వీరిద్దరూ జల్సాలకు అలవాటు పడి కలిసి దొంగతనాలు చేసేవారని ముదివేడు, మదనపల్లి తాలూకా గుర్రంకొండ పోలీస్ స్టేషన్ల పరిధిలో 7 కేసులలో నేరం అంగీకరించగా వారి వద్ద నుంచి 4 లక్షల రూపాయల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకుని రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తున్నట్లు తెలిపిన డీఎస్పీ కొండయ్య నాయుడు.
వచ్చినారంతా? వచ్చినాం సార్. అందరూ వచ్చినట్లే కదా.
సంక్రమణ కాదు.
అన్నమయ్య జిల్లాలో ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి వరుసగా జరుగుతున్నటువంటి ఈ షట్టర్ లిఫ్టింగ్, తర్వాత షాపుల్లో పైనుంచి దిగి దొంగతనాలు చేసిన కేసుల్లో చాలా తీవ్రంగా దాదాపు 16 వరకు జరిగినాయి. ముఖ్యంగా మదనపల్లి, గుర్రంకొండ, తర్వాత ఈ చిన్న మన సిటిఎం ఈ గ్రామంలో ఎక్కువగా జరిగినాయి. దీన్ని అత్యంత తీవ్రంగా పరిగణించి మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు సార్ ఆదేశాల మేరకు మన క్రైమ్ పార్టీ సిఐ గారు, క్రైమ్ సిఐ గారు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీం దీనిపైన విశేషంగా కృషి చేసి అనేక చోట్ల సీసీటీవీ కెమెరాలు అన్ని పరిశీలించిన మిగతా ఇద్దరు ముద్దాయిలు, అందులో ఒకరు జార్జ్ వయసు 26 సంవత్సరాలు, చెనగుండ్ల గ్రామము, కర్నూలు జిల్లా, మరియు బండపల్లి శేఖర్, రెడ్డి శేఖర్, ఇతను భైరవగుట్ట, సుండుపల్లి. వీళ్ళిద్దరూ కలిసి మూటా జతగా ఏర్పడి ఈ యొక్క దొంగతనాలకు పాల్పడుతూ ఆ యొక్క షాపుల్లో ఉన్నటువంటి ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్, తర్వాత ఏంటో చిక్కితే అటు ట్యాబు, తర్వాత ఈ రాగి వైరు, ఫ్యాన్ ఇట్లాంటివి ఏవి చిక్కితే అవి తీసుకొని పోయి గుజరీ షాపులకి అమ్మేదానికి అలవాటు పడినందువల్ల ఈ యొక్క కేసులను చంద్రశేఖర్ సిఐ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తన సిబ్బందితో ఈ దినం అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు 4 లక్షల రూపాయలు విలువైనటువంటి దొంగిలించబడిన వస్తువులను స్వాధీనం చేసుకున్నాడు. ఇవి ముఖ్యంగా ముదివేడు స్టేషన్ సంబంధించి, తర్వాత గుర్రంకొండకు సంబంధించి, తర్వాత తాలూకాకు సంబంధించిన కేసులో సంబంధపడినగా గుర్తించడమైనది. ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తుంది.
పైన కూడా నోటీసులు ఇచ్చినాము. నోటీస్ ఇచ్చి దానికి ఎలా కొన్నారు, ఏం కథ అని చెప్పేసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం.
సార్, వీళ్ళని ఎక్కడ అరెస్ట్?